కాకినాడ జిల్లా కిర్లంపూడి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఉమ్మడి పార్టీల అభ్యర్థి జ్యోతుల నెహ్రూను గెలిపిస్తామని జనసేన నాయకులు తుమ్మలపల్లి రమేష్ అన్నారు. కిర్లంపూడి మండలం రామచంద్రాపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ పదమూడు వేల కోట్ల రూపాయలు కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్. ఎమ్మెల్యేని చూడండి.
మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ ప్రత్యేకంగా పార్టీ పరంగా ఒక అంశం, వ్యక్తిగతంగా ఒక అంశం. ముందు వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే తుమ్మలపల్లి రామకృష్ణ గారు నాయకత్వంలో, అలాగే ఆళ్ళప్పారావు గారు, వీళ్ళిద్దరి యొక్క సారథ్యంలోనే నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శాసనసభ టికెట్ పోటీ చేయడం జరిగింది వాళ్ళ ఆశీస్సులతో. అలా అంచెలంచెలుగా తొంభై నాలుగులో కూడా రామకృష్ణ గారు, అప్పారావు గారు ఉన్నారు. చితక జనతే కేసు ఎత్తకుండా, కార్లు బద్దలు కొడితే కూడా కేసులు ఎత్తకుండా డ్రామాలు ఆడినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్లు ఇటువంటి వై వైసీపీకి వందిమాగతులుగా ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ ఈ డీజీపీ సిఎస్ కలిపి పంపినటువంటి పరిస్థితి. దేని మీద కూడా సోమోటోగా తీసుకొని సిఎస్ మీద ఈ ఆరోపణ నేను వాస్తవంగా చేస్తున్నటువంటి ఆరోపణ ఇది. దీన్ని సోమోటోగా తీసుకుని ఎలక్షన్ కమిషన్ విచారణ చేసి పవన్ కళ్యాణ్ ఆపడం కాదు కదా, ప్రజల్లోకి వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ ఆపడానికి ఏ ఏ రైట్స్ ఉన్నాయి వాళ్ళకి?
అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద జోళ్ళు విసిరితే సహజం, అది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఒకసారి ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని ఎలా వ్యక్తం చేస్తారని చెప్పినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు ఈ ముగ్గురు లిస్టుల్లోనే పెట్టారు వీళ్ళు. అంటే మళ్ళీ రేపు జరిగేది మామూలే. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ కూడా కాదు, డిమాండ్. వాస్తవాలు దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి ఆ పేర్లన్నింటిని పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ మీద వివిధ రకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, విచారణ చేయించండి. మీరే ఆలోచన చేసి అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారులను పంపించి ఇక్కడ వెరిఫై చేసి అప్పుడు వేసేటటువంటి అధికారుల్ని మీరు ఐఏఎస్ఎల్ నేస్తారా, ఐపీఎస్ఎల్ నేస్తారా, ఎవరిని నేస్తారా అన్నది ఎన్నికలు సజావుగా జరగాలనుకుంటే మాత్రం ఇక్కడ ఈ సిఎస్ ఉండగా ఎన్నికలు స సజావుగా జరగవు, ఈ డీజీపీ ఉండగా ఎన్నికలు జరగవు. వీళ్ళిద్దరు రికమెండేషన్ని ప్రామాణికంగా తీసుకుని మాత్రం మీరు ఈ ఎన్నికల్లో అధికారులను మాత్రం వేయొద్దు. దయచేసి మీరు స్వయంగా పరిశీలన చేయించి అధికారులను వేసి వేయగలిగినప్పుడే ఇక్కడ ఎన్నికలన్నా సజావుగా జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చేయాలి అని చెప్పేసి అని నేను డిమాండ్ చేస్తున్నాను ఎలక్షన్ కమిషన్.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెహ్రూ గారిని ఈ కూటమి తరఫున నెగ్గించుకునే అవకాశం మాకుంది. తప్పకుండా ఆయన్ని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నెగ్గించుకుంటాం. దానికి మా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సభాముఖంగా ఆయన ఒక పెద్ద నాయకుడండి, ఆయన గురించి మనం చెప్పలేం. ఆయన ఏం చెప్పినా మేము ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి వన్ సైడ్ సపోర్ట్ చేసి మేము అందరం కష్టపడి ఆయన నెగ్గించుకుని ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడుగురు ఎమ్మెల్యేలు నెగ్గేలాగా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
అంటే ఆయన ఏమన్నా అంటే పడే అవకాశం.